జిల్లా స్థాయిలో గుర్తింపు మండలానికి గర్వకారణం. Bridge JAC chairman Sampathi Uday Kumar, డబ్ల్యూజేఐ journalist నాయకులకు ఘన సన్మానం. గన్నేరువరం వర్కింగ్ జర్నలిస్ట్ ఆఫ్ ఇండియా జిల్లా కార్యవర్గంలో మండలానికి చెందిన పాత్రికేయులకు తగిన పదవులు పొందడం మండలానికి గర్వకారణమని మానేరు బ్రిడ్జి జేఏసీ చైర్మన్ సంపతి ఉదయ్ కుమార్ అన్నారు. ఆదివారం జిల్లా కార్యవర్గ నియామకాలలో మండల ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు గుడాల శ్రీనివాస్, జిల్లా ప్రధాన కార్యదర్శి, మండల పాత్రికేయులు పులి సంతోష్ గౌడ్, జాలి నరేష్ రెడ్డిలు ఈసీ మెంబర్లుగా నియామకం కాగా, వారిని బ్రిడ్జి జేఏసీ చైర్మన్ సంపత్తి ఉదయ్ కుమార్ మండల ప్రెస్ క్లబ్ సభ్యులతో కలిసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మండల పాత్రికేయులు జిల్లా స్థాయిలో ఎదగడం ఆనందకరమని, మండల సమస్యలను గుర్తించి సమస్యల సాధనకు కృషి చేస్తున్న పాత్రికేయులకు ధన్యవాదాలు అన్నారు. ఈ కార్యక్రమంలో మండల ప్రెస్ క్లబ్ సభ్యులు పాశమెల్లయ్య, భీమనాథి వెంకటేష్, వడ్నాల తిరుపతి, ముడికి రమేష్, నేరేళ్ల నరేష్ గౌడ్, జీల వెంకటేష్, కాంగ్రెస్ నాయకులు గుర్రం వాసు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
వర్కింగ్ జర్నలిస్ట్ ఆఫ్ ఇండియా రాష్ట్ర నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు. మా మండలాన్ని గుర్తించి మాకు జిల్లా స్థాయిలో ప్రధాన కార్యదర్శి, రెండు ఈసీ మెంబర్ పోస్టులను కల్పించి మాకు తగిన ప్రాధాన్యత ఇచ్చినందుకు ధన్యవాదాలు. మేము తప్పకుండా మా మండలం ప్రెస్ క్లబ్ ఉన్న సభ్యులనే కాకుండా జిల్లాలోని ప్రతి ఒక్క ప్రెస్ మిత్రులకు వచ్చిన సమస్యలు ఏమున్నా కూడా ముందుండి వాటిని పరిష్కరిస్తాం, వాళ్ళ హక్కుల సాధనకు కృషి చేస్తాం. మా సంఘం బలోపేతానికి అహర్నిశలు కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.